ప్రస్తుతం తెలుగు బుల్లితెరపై చాలా షోలు వస్తున్నప్పటికీ Jabardasth కామెడీ షోకి మాత్రం ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులో వేసే పంచులు, ప్రేక్షకులు నవ్వించే తీరు అందరినీ విపరీతంగా ఆకట్టుకుంది. దానికి కారణంగా ఆ షో టీఆర్పీ రేటింగ్ కూడా టాప్ లోనే ఉంటుంది. అక్కడి నుంచి ఇంచు కూడా దిగనంటూ మారం చేస్తుంది. అంతటి పాపులారిటీ సంపాదించుకున్న ఈ షోకు ఇటీవల కాలంలో రేటింగ్ బాగా తగ్గిందట. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజమంటున్నారు చాలా మంది. దానికి బలమైన కారణమే ఉందట. ఈ మధ్య కాలంలో Jabardasth షోలో కామెడీల కన్నా బూతు పురాణమే ఎక్కువగా ఉంటుందట. షో చూడాలని మనసులో ఉన్నప్పటికీ ఫ్యామిలీతో కలిసి చూడలేని పరిస్థితి. అంతగా Jabardasth లో బూతుల స్థాయి పెరిగిపోయింది. దీని పట్ల ఇటీవల కాలంలో Jabardasth judge Tollywood star Nagababu మాట్లాడుతూ, స్కిట్లలో వల్గారిటీ కొంచెం తగ్గించాలని షో స్టార్ట్ అవ్వకముందే నేను వారికి వార్నింగ్ కూడా ఇస్తాను. అయినా సరే అవి అలాగే కొనసాగుతున్నాయి. దీనిపై ఇంకోసారి కూడా టీం మెంబర్స్ తో మాట్లాడతా అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు మెగా బ్రదర్ నాగబాబు. అసలు Jabardasth కి రేటింగ్ ఎందుకు తగ్గుతుంది అని ఆరా తీస్తే కొన్ని షాకింగ్ నిజాలు బయటపడ్డాయట. ఈ మధ్య కాలంలో సీనియర్స్ కామెడియన్స్ అందరూ చాలా మంది సినిమాల్లో అవకాశాలు రాబట్టుకుని బిజీ అయిపోయారు. మరికొందరు మాత్రం సినిమాల్లో నటించడానికి ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ తిరుగుతున్నారు. ఈ సమయంలో Jabardasth లోకి కొత్త ఆర్టిస్టులు, కొత్త రైటర్స్ వచ్చారట. వాళ్ళు కామెడీ కంటే ఎక్కువగా బూతులు రాస్తున్నారని తేలింది. అందువల్లనే ఫ్యామిలీ జనాలు Jabardasth కి దూరంగా ఉంటున్నారట. దాని కారణంగానే ఇప్పుడు Jabardasth రేటింగ్ భారీగా తగ్గిందని చెప్తున్నారు. మరి దీనిపై ఫ్యూచర్ లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.